కంచిలోని కామకోటి యూనివర్సిటీకి చెందిన చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవిద్యాలయంలో గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు కంచిపీఠం ప్రతినిధి, వేద పురోహితులు ఆకెళ్ళ మురళీకృష్ణ శర్మ తెలిపారు. ఈ నెల 27వ తేదీన కాకినాడ విద్యుత్ నగర్లో ఉన్న చల్లా కళ్యాణ మండపంలో ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు అవగాహన సదస్సు చేరేందుకు ప్రవేశాల దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని అన్నారు. శుక్రవారం చల్లా కళ్యాణ మండపంలో ఆకెళ్ళ మురళీకృష్ణ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థులకు ధర్మం ఎలా ఉండాలో, జీవితంలో ఎలా ఉన్నత స్థితికి చేరాలనేది క్రమశిక్షణకు సంబంధించి విద్యను నేర్పుతారని అన్నారు. ఇంజనీరింగ్ విద్యతో పాటుగా ఇంకా ఎంసీఏ, ఎంబీఏ, ఎంటెక్ వంటి విద్య నిమిత్తం యూనివర్సిటీలో విద్యను బోధిస్తారని అన్నారు. అలాగే విద్యార్థులకు ఉపకరణాలు, హాస్టల్ వంటి సదుపాయాలు ఈ కంచిపీఠం ఆధ్వర్యంలో జరిగే ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల్లో విద్యను అభ్యసించడం ద్వారా ధర్మం, మంచి అలవాట్లు కలుగుతాయని అన్నారు. తద్వారా వారు ఉన్నత స్థితికి చేరి ఉద్యోగంలో రాణించవచ్చునని చెప్పారు. అలాగే తిరుపతిలో కంచిపీఠం ఆధ్వర్యంలో పాఠశాలలో బ్రాహ్మణ బాలికలకు ఉచిత విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. అలాగే కంచి ఆధ్వర్యంలో సిబిఎస్ సిలబస్ చెన్నై, పొదిలి, ఇంకా తెలంగాణ వంటి ప్రాంతాల్లో ఉన్న పాఠశాలల్లో విద్యను బోధిస్తున్నట్లు మురళీకృష్ణ చెప్పారు. కంచి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థులు చేరి తమ ఉన్నత భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఆకెళ్ళ మురళీకృష్ణ తెలిపారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ సంఘం నాయకులు చల్లా నిరంజన్ శ్రీనివాస్, దేవతా పుత్రరావు, సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి తదితరులు పాల్గొన్నారు.
గణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం చంద్రశేఖరం గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ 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 కంచి కామకోటి మూలామ్నాయ సర్వజ్ఞపీఠ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి దివ్య ఆశీస్సులతో, అలాగే శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు, శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం కంచి తమిళనాడులో శేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయంలో 2025-26 సంవత్సరానికి అకాడమిక్ ఇయర్కు గాను డిగ్రీ అంటే గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్కు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించడం గురించి, అలాగే ఆ యూనివర్సిటీలో చదవడం వల్ల మనకి కలిగేటువంటి ఉపయోగాలు ఏమిటయ్యా అంటే సనాతన ధర్మాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలి, అలాగే ధర్మం ఏ విధంగా ఈ యొక్క యువతకి అలవాటు అవుతుంది, యువతని ఏ విధంగా ముందరకు తీసుకెళ్ళం, యువతకి ఈ యొక్క సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి తెలిసినటువంటి విషయాలు, అలాగే ఇదే కాకుండా వాళ్ళు జీవించడానికి, సమాజానికి సేవ చేయడానికి కూడా విద్యలో అనేక వివిధ రకాలైనటువంటి శాఖలు ఉన్నాయి. అంటే సివిల్ ఇంజనీరింగ్, అలాగే ట్రిపుల్ ఈ, అలాగే computer data science, artificial intelligence ఇలాంటి ఇత్యాది కోర్సులన్నీ ఉన్నాయి కనుక ఆ కోర్సుల్లో దరఖాస్తుల కొరకు, అలాగే అదే కాకుండా post graduation MSc, MBA, MCA, MS ఇలాంటి సంబంధించిన కోర్సుల్లో దరఖాస్తులు స్వీకరించడం గురించి మన కాకినాడ అర్బన్ మరియు కాకినాడ రూరల్లో మరియు మన చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని చెప్పి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహావిద్యాలయం వారు రేపు 27వ తారీఖు ఆదివారం నాడు ఉదయం 10 గంటలకు, 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు శ్రీ చల్లా శ్రీనివాస్ శర్మ గారి సౌజన్యంతో చల్లావారి కళ్యాణ మండపం, విద్యుత్ నగర్, కాకినాడలో వారందరూ కూడా వేయించడం జరుగుతుంది. ఆ యొక్క యూనివర్సిటీ నుంచి వారి ప్రొఫెసర్లు, అలాగే వారి యొక్క స్టాఫ్, వారి బృందం వారికి మనకి సంబంధించిన వరకు మనకు ఉండేటువంటి సందేహాలు కానీ లేకపోతే ఏదైనా సందేహ నివృత్తి చేసుకుని అడ్మిషన్స్ స్వీకరింపబడతాయి. కావున ఈ అవకాశాన్ని ఈ కాకినాడ పుర ప్రజలు, అలాగే కాకినాడ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని పుర ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తారని చెప్పి పత్రికాముఖంగా, ప్రింట్ మీడియా సోదరుల యొక్క మీ ముఖంగా అందరికీ కూడా తెలియచేయమని చెప్పి కోరుతూ ఈ విషయాన్ని ఈ ఇంటర్మీడియట్లో కానీ లేకపోతే ఇందులో కానీ పర్సంటేజ్లు వస్తే కనుక వాళ్ళకి అనేక రకాలైనటువంటి స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. హాస్టల్ సదుపాయం ఉంది. అందువల్ల ఈ విషయాన్ని మీరు ఈ యొక్క పుర ప్రజలందరికీ కూడా తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయం చేస్తారని చెప్పి మేము సదా కోరుకుంటూ, కాకినాడ ప్రత్యేకించి కాకినాడ అంటే స్వామివారికి చాలా ఇష్టం. స్వామివారి కాకినాడలో ఒక 2 నెలలు ఇక్కడ వారు ఉండడం జరిగింది. గోశాలలో స్వామివారి యొక్క చాతుర్మాస్య దీక్ష ఇక్కడే పూర్తి చేయడం జరిగింది. అందువల్ల ఇటువంటి విషయాలన్నీ కూడా ఉన్నందువల్ల కంచిపీఠం అనగానే కూడా మన దక్షిణాదిలోనే కాదు పూర్తి భారతదేశంలో కంచిపీఠం అంటే మూలామ్నాయ పీఠం అని చెప్పి ఒక మంచి పేరుంది కనుక అక్కడ ఉండేటువంటి విద్యార్థులకి మంచి ధర్మాన్ని బోధిస్తారు, ధర్మం అలవడుతుంది, తద్వారా సమాజానికి సేవ చేయగలుగుతారు, మంచి విద్యని అభ్యసించగలుగుతారు. తద్వారా అక్కడి నుంచి వాళ్ళు ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితిని పొంది ఉన్నతంగా జీవించగలరని చెప్పి సదా ఆశిస్తూ మీ పత్రికా మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా ఈ విషయాన్ని కాకినాడ ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను సభాముఖంగా.